మనం వాడే ప్రతి ఎలక్ట్రానిక్ పరికరంలో తప్పనిసరిగా ఉండేది సెమీకండక్టర్. ఇది లేకపోతే ఎలక్ట్రానిక్ పరికరాల ఉత్పత్తి మందగిస్తుంది. కరోనా కాలంలో అదే జరిగింది. అందుకే ప్రపంచవ్యాప్తంగా సెమీకండక్టర్లకు అధిక డిమాండ్ ఉంటుంది. అయితే అంతటి ప్రాధాన్యత కలిగిన వీటి ఉత్పత్తి మాత్రం ఆశించిన మేర జరగడం లేదు. ఈ పరిస్థితిని అందిపుచ్చుకుని వీటి తయారీ రంగంలో విశ్వవిజేతగా నిలవాలని భారత్ లక్ష్యంగా నిర్దేశించుకుంది. దేశాన్ని సెమీకండక్టర్ పవర్ హౌస్గా మార్చేందుకు ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగా ఏర్పాటైందే సెమీకాన్ ఇండియా 2024 సదస్సు. సెమీకండక్టర్ల రంగంలో పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా 3 రోజుల పాటు ఈ సదస్సు జరుగుతోంది. మరి ఈ లక్ష్య సాధనకు సెమీకాన్ 2024 సదస్సు ఏ మేరకు తోడ్పడనుంది? చిప్ల తయారీలో భారత్కు కలిసొచ్చే అంశాలు, ఎదురవుతున్న సవాళ్లేంటి?
సెమీకండక్టర్ అంటే ఏమిటి అని అనుకునే వారికి సమాధానం, మీరు సెల్ ఫోన్ వాడుతున్నారు కదా, అయితే అది సెమీకండక్టర్తోనే పనిచేస్తోంది. టీవీ చూస్తున్నారా? కార్ నడుపుతున్నారా? ఫ్రిజ్ వినియోగిస్తున్నారా? అయితే అవన్నీ సెమీ కండక్టర్లతోనే పనిచేస్తాయి. ఆ వస్తువులే కాదు, మనుగడలో ఉన్న ప్రతి ఎలక్ట్రానిక్ పరికరానికి సెమీ కండక్టర్లు తప్పనిసరి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎలక్ట్రానిక్ వస్తువులకు చిప్లు మెదడు లాంటివి. ఎలక్ట్రానిక్ పరికరాల సామర్థ్యం మేరకు వాటిల్లో చిప్ల వాడకం ఉంటుంది. మొబైల్ ఫోన్లలో అయితే కొన్ని చిప్లు, కార్లలో అయితే పదుల సంఖ్యలో చిప్లను వినియోగిస్తారు. చిప్లే లేకపోతే ఎలక్ట్రానిక్ పరికరాల ఉత్పత్తే తగ్గిపోతుంది. కరోనా కాలంలో అదే జరిగింది. అందుకే వీటి డిమాండ్ తారాస్థాయిలో ఉంటుంది. ప్రపంచ దేశాలు సైతం సెమీ కండక్టర్ల తయారీకి అధిక ప్రాధాన్యమిస్తాయి, పెట్టుబడుల్ని ఆకర్షిస్తున్నాయి. కాగా ఈ రంగంలో రాణించటానికి దేశీయ అవసరాలు సహా ప్రపంచ దేశాలకు ఎగుమతులు చేయటానికి భారత్ ఏళ్లుగా కృషి చేస్తుంది. ఇందులో భాగంగానే పెట్టుబడుల్ని ఆకర్షించటానికి 2021 నుంచి సెమీకాన్ ఇండియా సదస్సుల్ని నిర్వహిస్తుంది. ఈ ఏడాది కూడా నొయిడా వేదికగా సెమీకాన్ ఇండియా 2024 సదస్సును సెప్టెంబర్ 11 నుంచి 13 వరకు చేపట్టింది. ఈ రంగంలో పెట్టుబడులకు ఇండియాను గమ్యస్థానంగా మార్చాలి అన్న పట్టుదలతో ప్రయత్నిస్తోంది.
సెమీకాన్ ఇండియా 2024 సదస్సులో ప్రపంచంలోని అనేక దేశాల నుంచి 250 మందికి పైగా కంపెనీల ప్రతినిధులు, 150 మంది వక్తలు హాజరయ్యారు. కాగా వారందరికీ సెమీ కండక్టర్ల రంగంలో భారత్ లక్ష్యాలు, అందుకు చేపడుతున్న చర్యలు, పరిశ్రమల స్థాపనకు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తోన్న విధి విధానాలు, ప్రోత్సాహకాలు తదితర అంశాలు ప్రధాని మోదీ వివరించారు. ఈ రంగంలో పెట్టుబడుల్ని ఆకర్షించే దేశాల్లో భారత్ 8వ స్థానంలో ఉందని మోదీ తెలిపారు. పరిశ్రమలు, ప్రభుత్వాల భాగస్వామ్యాన్ని కూడా వివరించారు. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తవుతున్న సెమీ కండక్టర్లలో భారత్ 20% కలిగుందన్నారు. అదేవిధంగా సెమీ కండక్టర్ల రంగంలో పెట్టుబడులు పెట్టే సంస్థలకు 50% ఆర్థిక సహకారాన్ని అందిస్తామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు సైతం సహాయ సహకారాలు అందిస్తాయని వివరించారు.
గ్లోబల్ సెమీకండక్టర్ ఇండస్ట్రీ को ड्राइव करने में भारत बड़ी भूमिका निभाने जा रहा है। साथियों, एक पुरानी प्रचलित कहावत रही है, let the chips fall where they may, यानी जो चल रहा है उसे वैसे ही चलने दिया जाए। आज का यंग और एस्पिरेशनल भारत इस भावना पर नहीं चलता। आज भारत का मंत्र है increasing the numbers of chips produced in India. और इसलिए हमने सेमीकंडक्टर मैन्युफैक्चरिंग को आगे बढ़ाने के लिए बहुत सारे कदम उठाए हैं। भारत में सेमीकंडक्टर मैन्युफैक्चरिंग फैसिलिटी लगाने के लिए 50% सपोर्ट भारत सरकार दे रही है। हमें हमारी राज्य, इसमें राज्य सरकारें भी अपने स्तर पर और मदद कर रही है। भारत की नीतियों के कारण ही बहुत कम समय में 1.5 ट्रिलियन रुपीस से ज्यादा के इन्वेस्टमेंट इस क्षेत्र में भारत में हो चुके हैं।
రాబోయే కాలమంతా టెక్నాలజీదే. డిజిటల్ కాలానికి సెమీ కండక్టర్ తప్పక అవసరం. భవిష్యత్తులో కనీస అవసరాలకు చిప్లు ఆలంబనగా నిలుస్తాయి. స్మార్ట్ ఫోన్ నుంచి ఈవీల వరకు ప్రతి రంగంలో అవసరమయ్యే సెమీ కండక్టర్ల తయారీలో పెట్టుబడులు పెరగాలి కూడా. అందుకే భారత్ భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని స్వయం సమృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. భారత్ను సెమీ కండక్టర్ పవర్ హౌస్గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగా ప్రస్తుతం 13 లక్షల కోట్ల రూపాయలుగా ఉన్న దేశీయ ఎలక్ట్రానిక్స్ విపణి 2030 చివరికల్లా 41.50 లక్షల కోట్ల రూపాయల లక్ష్యానికి చేరుకోవాలని ఈ రంగానికి ప్రధాని మోదీ నిర్దేశించారు. తద్వారా 60 లక్షల ఉద్యోగాలు సృష్టించవచ్చని అన్నారు. దీంతో భారత్ సెమీకండక్టర్ రంగానికి నేరుగా ప్రయోజనం అందుతుందని వివరించారు. భారత్లో పెట్టుబడులు పెడితే ప్రయోజనం ఉంటుందని ప్రపంచానికి హామీ ఇచ్చారు. ఆవిష్కరణలకు మరింత మద్దతిచ్చేందుకు, భారతదేశ పరిశోధనా సామర్థ్యాలను పెంపొందించేందుకు అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ కింద 1,00,000 కోట్ల రూపాయలతో పరిశోధన నిధిని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు.
కాగా ప్రభుత్వం ఇప్పటికే సుమారు 1.25 లక్షల కోట్ల పెట్టుబడులతో సెమీ కండక్టర్ల ప్లాంట్ల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. అందులో టాటా గ్రూప్తో పాటు అమెరికాకు చెందిన మైక్రాన్ టెక్నాలజీ వంటివి ఉన్నాయి. డచ్ సంస్థ ఎన్ఎక్స్పీ సెమీ కండక్టర్స్ భారత్లో పరిశోధన, అభివృద్ధి కార్యకలాపాలపై 7,500 కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్లు ఆ కంపెనీ సీఈఓ కర్ట్ సీవర్స్ తెలిపారు. గతంలో వేదాంత, ఫాక్స్కాన్ సహా పలు సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి.
उनके जबरदस्त टैलेंट को तो आप भली भांति जानते हैं। डिजाइनिंग की दुनिया में 20% टैलेंट का योगदान भारत करता है और इसका निरंतर विस्तार हो रहा है। 85,000 टेक्नीशियंस, इंजीनियर्स और R&D experts की सेमीकंडक्टर वर्कफोर्स तैयार कर रहे हैं। भारत का फोकस अपने स्टूडेंट्स और प्रोफेशनल्स को सेमीकंडक्टर इंडस्ट्री रेडी बनाने पर है। कल ही अनुसंधान नेशनल रिसर्च फाउंडेशन की पहली बैठक हुई है। इस फाउंडेशन से भारत के रिसर्च इकोसिस्टम को एक नई दिशा भी मिलेगी, नई ऊर्जा भी मिलेगी। इसके अलावा भारत ने 1 ट्रिलियन रुपीज का एक स्पेशल रिसर्च फंड भी बनाया है। फ्रेंड्स, ऐसे इनिशिएटिव से सेमीकंडक्टर और साइंस सेक्टर में इनोवेशंस का दायरा बहुत ज्यादा बढ़ने वाला है।
ఎలక్ట్రానిక్ పరికరాల్లో కీలకమైన చిప్లను భారత్ కొన్నేళ్ల క్రితం నుంచి దిగుమతి చేసుకుంటోంది. ఆ విధానాన్ని మార్చి స్వయం సమృద్ధి దిశగా ఎదగాలి అనే లక్ష్యంతో కేంద్రం 2019లో జాతీయ ఎలక్ట్రానిక్స్ విధానాన్ని తీసుకొచ్చింది. ఇందులో భాగంగా విడిభాగాలు, సెమీ కండక్టర్ల తయారీ ప్రోత్సాహక పథకం స్పెక్స్ కింద 8 ఏళ్లలో 3,285 కోట్ల రూపాయలను అందించేందుకు అప్పుడే ప్రణాళికలు రూపొందించింది. ఆ తర్వాత సెమీ కండక్టర్ల పరిశ్రమకు భారత్ను గమ్యస్థానంగా మార్చాలి అనే సుదృఢ లక్ష్యంతో ప్రోత్సాహకాలను భారీగా పెంచేందుకు మోదీ ప్రభుత్వం సంకల్పించింది. 2021 డిసెంబర్లో ఏకంగా 82,270 కోట్ల రూపాయలతో ప్రోత్సాహక పథకాన్ని ప్రకటించింది. కాగా కార్లు, ఇతర వాహనాలు సహా అనేక రంగాల్లో వినియోగించే సెమీ కండక్టర్ చిప్స్ 2026 నాటికి దేశీయంగా ఉత్పత్తవుతాయని కేంద్రం ప్రకటించింది. 2029 నాటికి చిప్స్ తయారీలో భారత్ ప్రపంచంలోని 5 అగ్రదేశాల్లో ఒకటిగా నిలుస్తుందని వెల్లడించింది.
సెమీకండక్టర్ తయారీ రంగంలో పూర్తి స్వావలంబన సాధించి ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను పూర్తి స్థాయిలో భారతదేశంలోనే తయారు చేయడానికి భారత ప్రభుత్వం బహుముఖ ప్రయత్నాలు చేస్తూ ఉంది. దీనికోసం అవసరమైన ఎన్నో కార్యక్రమాలను చేపడుతుంది. స్టార్టప్ కంపెనీలను ప్రోత్సహిస్తుంది. పెట్టుబడి, పన్ను రాయితీలను అందిస్తుంది. భారతదేశంలోని ఉన్న అన్ని సాంకేతిక కళాశాలలను ఇందులో భాగస్వాములుగా చేస్తూ ఉంది. చిప్ తయారీ, పరిశోధన రంగాలకు అవసరమైన ఎన్నో సాఫ్ట్వేర్లను అత్యధిక రాయితీలతో అందిస్తూ ఉంది.
సెమీ కండక్టర్ల ఉత్పత్తిలో అమెరికా, తైవాన్, దక్షిణ Korea, Japan, Netherlands, Israel, Germany, చైనాలు ముందున్నాయి. ఇందులో తైవాన్ ప్రపంచానికి అవసరమైన చిప్పులలో 50% ఉత్పత్తి చేస్తుంది. దక్షిణ కొరియాలో 20,000 సెమీ కండక్టర్ పరిశ్రమలు ఉన్నాయి. కాగా సెమీ కండక్టర్లను ఉత్పత్తి చేసే కంపెనీల్లో ప్రముఖ ఎలక్ట్రానిక్ కంపెనీ శాంసంగ్ ముందు వరుసలో ఉంది. ఇది ప్రపంచ సెమీ కండక్టర్ల ఉత్పత్తిలో 17% మార్కెట్ను కలిగి ఉంది. భారత్లో పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చిన ఫాక్స్కాన్ సంస్థ కూడా తైవాన్కు చెందింది. ఇదిలా ఉంటే సెమీకండక్టర్ డిజిటల్ సాంకేతికతల్లో పరస్పర సహకారంతో ముందుకు సాగాలని సింగపూర్, భారత్ ఒప్పందానికొచ్చాయి. ఈ మేరకు భారత ప్రధాని మోదీ, సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్ సమక్షంలో ఎంఓయూ జరిగింది. భారత్లో పెరుగుతున్న సెమీకండక్టర్ పరిశ్రమకు మద్దతు తెలిపేందుకు ఈ ఒప్పందం దోహదపడుతుందని సింగపూర్ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తెలిపింది. భారత్ సెమీకండక్టర్ పవర్ హౌస్గా ఎదిగేందుకు అగ్రదేశం అమెరికా కూడా సహాయ సహకారాలు అందిస్తుంది. సెమీ కండక్టర్ల ఉత్పత్తిని పెంచేలా పలు దేశాలకు బాసటగా నిలుస్తున్న అమెరికా ఆ జాబితాలో భారత్ను చేర్చుకుంది. తద్వారా పెట్టుబడులతో పాటు నైపుణ్యాల పెంపునకు అగ్రదేశం అండగా నిలవనుంది. కాగా చిప్ ఉత్పత్తి అధిక ఖర్చుతో కూడుకుంది. సెమీ కండక్టర్ల ఉత్పత్తికి లక్షల కోట్లు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అలాగే ఒక చిప్ తయారీకి వందల గ్యాలన్ల నీరు, గ్యాస్, సిలికాన్, జర్మేనియం, గాలియం, ఆర్సనైడ్లు అవసరం ఉంటాయి. కాగా వాటి లభ్యత అరకొరగానే ఉంటుంది. రష్యా, ఉక్రెయిన్ యుద్ధం కారణంగా గ్యాస్ సరఫరాలో అంతరం ఏర్పడింది. వాటన్నింటినీ అధిగమిస్తేనే భారత్ సెమీకండక్టర్ పవర్ హౌస్గా ఎదగనుందని ఎలక్ట్రానిక్ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.